ఒక విచిత్రమైనటువంటి పరిస్థితి ఏంటంటే, వ్యాపార రంగం అనేది అసలు భారతదేశపు నరనరాన ఉంది. ప్రపంచంలో మనం చోళుల కాలంలోనే వ్యాపారం చేసాం. క్రీస్తు పూర్వం నుంచి వ్యాపారమే మన పెట్టుబడి. వ్యాపారం కారణంగానే ప్రపంచంలోని అన్ని దేశాలకు మన వాళ్ళు వెళ్ళగలిగారు. ప్రపంచంలో అన్ని చోట్ల వ్యాపారం చేస్తున్నాం. మన దేశంలో ఇప్పుడు వ్యాపారం అంటే ఒక నిర్లిప్తత, ఒక నిర్లక్ష్యం, ఒక విసుగు వచ్చేసింది. ప్రతి పది మందిలో ఒక్కళ్ళు మాత్రమే వ్యాపారంలోకి అడుగు పెడుతున్నారు. అందులో మహిళల సంఖ్య పదిలో ఒక్కటే అయితే ఎనిమిది మంది మగవాళ్లలో ఒకళ్ళు మాత్రం బిజినెస్ ఎంట్రీ ఇస్తున్నారు. ప్రధానమైన కారణాలు మహిళలు చెప్పేది ఏంటంటే వ్యాపారం లాభదాయకంగా లేదని, కుటుంబ వ్యక్తిగత కారణాలు చెప్తున్న వాళ్ళు మరొక ఇరవై ఒక్క శాతం మంది ఉన్నారు. ఆర్థిక సహాయం ఉండట్లేదు అని చెప్తున్న వాళ్ళు పదహారు పాయింట్ రెండు శాతం మంది. పురుషులు ఎందుకయ్యా ఎనిమిదిలో ఒక్కళ్ళే చేస్తున్నారంటే వ్యాపారం లాభదాయకంగా లేదని చెప్తున్నాడు.